ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన, ఆలోచింపజేసే అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒక కొత్త వేదాంత నివేదిక మన ముందు కొన్ని చాలా పెద్ద ప్రశ్నల్ని పెడుతోంది. అదేంటంటే, మన సంస్కృతిలో ఉన్న కొన్ని విగ్రహాలను ఎలా ఎదుర్కోవాలి అనేది. సో దీని గురించే మనం లోతులా చూద్దాం.
అసలు ఈ చర్చంతటికీ మూలం ఒక్కటే ప్రశ్న. అదేంటంటే, మన విశ్వాసం, మన సంస్కృతి ఈ రెండు కలిసినప్పుడు ఏం జరుగుతుంది? ఏది బలంగా నిలబడుతుంది? సరిగ్గా ఈ సంఘర్షణ గురించే ఈ రిపోర్టు మొత్తం మాట్లాడుతుంది.
సరే, ఈ రిపోర్టు మరీ ముఖ్యంగా మన తెలుగు క్రైస్తవ సమాజం మీద ఫోకస్ పెట్టిందన్నమాట. సువార్తతో పోటీ పడుతున్నాయని ఈ రిపోర్ట్ భావించే ఒక నాలుగు సాంస్కృతిక విగ్రహాల గురించి ఇది విశ్లేషిస్తోంది.
అయితే ఈ సాంస్కృతిక అలవాట్లను విశ్లేషించాలంటే ఏదో ఒక ఆధారం కావాలి కదా. సో ఈ నివేదిక ఒక కొలమానాన్ని, అంటే ఒక యార్డ్ స్టిక్ని వాడుతోంది. అసలు దేని ఆధారంగా ఇది మంచి, చెడు అని చెప్తోందో ముందుగా మనం అర్థం చేసుకుంటే అప్పుడు మిగతాదంతా స్పష్టంగా ఉంటుంది.
ఈ మొత్తం విశ్లేషణకు పునాది రెండు చాలా కీలకమైన సిద్ధాంతాలు. మొదటిది క్రీస్తు సర్వోన్నతత్వం. సింపుల్గా చెప్పాలంటే అన్నిటిపైన ఆయనకే పూర్తి అధికారం ఉందని. ఇక రెండవది ఆయన సంపూర్ణత, అంటే మనకు కావలసిందంతా ఆయనే, మనకింకేమీ అక్కర్లేదు అని.
సరే, ముందుగా క్రీస్తు సర్వోన్నతత్వం గురించి చూద్దాం. ఈ నివేదిక ప్రకారం దీని అర్థమేంటంటే, ఆయన అధికారం అబ్సల్యూట్, అంటే సంపూర్ణమైనది. మన సంస్కృతి గాని, సమాజం గాని, చివరికి మన కుటుంబం కూడా ఏదీ ఆయన అధికారానికి బయట లేదు, అతీతం కాదు.
చూడండి, ఆయన సర్వోన్నతుడు కాబట్టే ఆయన సంపూర్ణుడు కూడా. ఈ రెండూ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. అంటే మన రక్షణకు, మన ఆధ్యాత్మిక జీవితానికి యేసు ఒక్కరుంటే చాలు. జీసస్ ప్లస్ అంటే యేసుతో పాటు ఇంకేదో కూడా కావాలి అనే ఆలోచనకు ఇక్కడ చోటు లేదనమాట. ఈ సిద్ధాంతం దాన్ని పూర్తిగా తిరస్కరిస్తుంది. రైట్, సో ఈ వేదాంతపరమైన కొలమానాన్ని మనసులో పెట్టుకుని ఈ నివేదిక విశ్లేషించిన ఆ నాలుగు సాంస్కృతిక విగ్రహాలు ఏంటో ఒక్కొక్కటిగా చూద్దాం.
మొదటిది, బహుశా అత్యంత వివాదాస్పదమైన విగ్రహం కుల వ్యవస్థ. దీనికి మన చరిత్రలో చాలా లోతైన మూలాలున్నాయి కదా. అయితే ఈ నివేదిక ఏం చెప్తుందంటే, ఇది కేవలం సమాజంలోనే కాదు, సంఘంలో కూడా చాలా బలంగా కొనసాగుతోందని. మరి సంఘంలో ఇది ప్రాక్టికల్గా ఎలా కనిపిస్తోంది? నివేదిక కొన్ని ఉదాహరణలిస్తోంది. కొన్ని చోట్ల కులాన్ని బట్టే వేర్వేరు చర్చిలుండటం, పెళ్లిళ్ళు కేవలం కులం చూసే చేసుకోవటం, సంఘ నాయకత్వంలో దళిత క్రైస్తవులకు సరైన ప్రాతినిధ్యం లేకపోవటం, ఇలాంటివన్నీ కలిసి దళిత క్రైస్తవులపై ఒక రకమైన ట్రిపుల్ డిస్క్రిమినేషన్ లేదా త్రిముఖ వివక్షను చూపిస్తున్నాయని నివేదిక హైలైట్ చేస్తోంది.
అసలు దీనివల్ల వచ్చే వేదాంతపరమైన సమస్య ఏంటి? చూడండి, సువార్త ఏం చెప్తుంది? క్రీస్తులో అందరూ సమానం, ఒక నూతన మానవత్వంగా మారాలి అని. కాని కుల వ్యవస్థ దీనికి పూర్తిగా వ్యతిరేకంగా నిలబడుతోంది. అది వేరే గుర్తింపును నిలబెడుతూ సువార్తలోని ఆ ప్రాథమిక సత్యాన్నే ఫంక్షనల్గా తిరస్కరిస్తోందని ఈ రిపోర్ట్ ఆర్గ్యూ చేస్తోంది. సరే, ఇక రెండో విగ్రహం వైపు వద్దాం. అదేంటంటే కుటుంబ గౌరవం. మనం పరువు అంటాం కదా, అది. మన సంస్కృతిలో దీనికి చాలా పెద్ద పీట వేశారు. కాని ఇది ఎప్పుడు సమస్యగా మారుతుందంటే కట్నంతో ముడిపడినప్పుడు. ఈ పరువు అనే విగ్రహం కట్నం రూపంలో చాలా దారుణమైన పరిణామాలకు దారితీస్తోందని నివేదిక హెచ్చరిస్తోంది. ఒకసారి ఆలోచించండి, ఇది పెళ్లిని ఒక పవిత్ర బంధంగా కాకుండా ఒక ఆర్థిక లావాదేవీగా మార్చేస్తోంది. అంతేకాదు, స్త్రీల విలువను తగ్గిస్తోంది. చాలాసార్లు పెళ్లి తర్వాత కూడా వేధింపులకు, హింసకు కూడా ఇదే కారణమవుతోంది. నివేదిక మాటల్లోనే చెప్పాలంటే ఇది చాలా సీరియస్ విషయం. కట్నమనేది క్రైస్తవ వివాహ ఆదర్శాలను పూర్తిగా తిరస్కరించడమే అని చెప్తోంది. ఎందుకంటే సింపుల్, అది ప్రేమ ఉండాల్సిన చోట డబ్బును తీసుకొచ్చి పెడుతుంది. ఇక మూడవ విగ్రహం మత సమన్వయం లేదా సింక్రెటిజం అంటారు. దీనర్థమేంటంటే ఒకదానితో ఒకటి సంబంధం లేని మత విశ్వాసాలను, ఆచారాలను కలిపేయడం. అచ్చం నీళ్లు నూనె కలపడానికి ప్రయత్నించినట్టే ఉంటుంది కొన్నిసార్లు. మరి ఇది మన ఆచరణలో ఎలా కనిపిస్తుంది? రిపోర్ట్ కొన్ని క్లియర్ ఉదాహరణలిచ్చింది. ఉదాహరణకు క్రైస్తవ పెళ్లిళ్లలో జీలకర్ర బెల్లం లాంటి ఇతర మత ఆచారాలను చేర్చడం, కొన్నిసార్లు హిందూ పండుగలను కూడా జరుపుకోవడం, ఇంకా ప్రభుత్వ ప్రయోజనాల కోసం కాగితాల మీద హిందువుగా, విశ్వాసంలో క్రైస్తవుడిగా ద్వంద్వ గుర్తింపుతో బతకడం. ఇవన్నీ దీని కిందకే వస్తాయి. సరే, దీనివల్ల వచ్చే వేదాంతపరమైన సమస్య ఏంటి? ఇలాంటి పనులు చేయడం వల్ల క్రీస్తు ఏకైక మధ్యవర్తి అనే ఆ ప్రత్యేకమైన పాత్రను మనం ప్రశ్నించినట్టు అవుతుంది. అంటే ఆయనొక్కడే సరిపోడు, ఆయన చేసిన పనికి అదనంగా ఈ ఆచారాలు కూడా అవసరం అనే ఒక సందేశాన్ని విస్తాయి. ఓకే, ఇక చివరిది నాలుగవ విగ్రహం. అదే ప్రాస్పెరిటీ గాస్పెల్ లేదా సమృద్ధి సువార్త. ఇది ఈ మధ్యకాలంలో చాలా చాలా పాపులర్ అయింది. కానీ నివేదిక దీన్ని ఎలా వర్ణిస్తోందంటే విశ్వాసం యొక్క అసలు అర్థాన్నే మార్చేసే ఒక నకిలీ సువార్త అని. ఈ సమృద్ధి సువార్త వెనుకున్న లాజిక్ ఒక ట్రాన్సాక్షన్ లాంటిది. నివేదిక ప్రకారం దీనికో ఫార్ములా ఉంది. స్టెప్ వన్, విత్తనం నాటండి, అంటే డబ్బు ఇవ్వండి. స్టెప్ టూ, మీ విశ్వాసాన్ని ఒక శక్తిగా వాడి దేవుణ్ణి పనిచేయమని ఫోర్స్ చేయండి. స్టెప్ త్రీ, గ్యారంటీగా మీ ఆశీర్వాదాన్ని తిరిగి పొందండి. చూశారా, ఇది దేవుడి నుంచి భౌతిక లాభం పొందడానికి ఒక ఫార్ములాలాగా మారిపోయింది.
నివేదిక దీనిమీద చాలా ఘాటైన విమర్శ చేసింది. ఇది కన్జ్యూమరిజంతో, అంటే మన వినియోగదారుల సంస్కృతితో కలిసిన ఒక ఆధునిక మత సమన్వయమని చెప్తోంది. ఇది ఏం చేస్తుందంటే సిలువ వేదాంతాన్ని, అంటే త్యాగాన్ని, శ్రమను పక్కన పెట్టి దాని స్థానంలో భౌతిక సంపదనే విగ్రహాన్ని పెడుతోంది. దీనివల్ల దేవుడు మన స్వార్థ ప్రయోజనాల్ని తీర్చే ఒక సాధనంగా మారిపోతాడు.
ఓకే, ఇప్పటిదాకా మనం చూసిన ఈ నాలుగు విగ్రహాలను ఒకసారి సింపుల్గా ఈ టేబుల్లో చూద్దాం. చూడండి, ప్రతి సాంస్కృతిక విగ్రహం సువార్తలోని ఒక ప్రాథమిక సూత్రాన్ని ఎలా సవాలు చేస్తుందో ఇక్కడ స్పష్టంగా ఉంది. కుల వ్యవస్థ క్రీస్తులో ఐక్యతను దెబ్బతీస్తే, కట్నం వివాహం యొక్క అసలు ఉద్దేశ్యాన్నే ప్రశ్నిస్తుంది. సో ప్రతి విగ్రహానికి సువార్తలో దానికి పూర్తి వ్యతిరేకమైన ఒక సత్యముందనమాట.
సరే, సమస్యలను గుర్తించడం వరకు బాగానే ఉంది. కాని పరిష్కారాలేంటి? అదృష్టవశాత్తు ఈ నివేదిక కేవలం సమస్యలను విశ్లేషించి వదిలేయలేదు. ముందుకు వెళ్లడానికి కొన్ని ప్రాక్టికల్ సూచనలు, అంటే రికమెండేషన్స్ కూడా ఇచ్చింది.
ఈ మార్పు రావాలంటే సమాజంలోని ప్రతి స్థాయిలో అందరూ బాధ్యత తీసుకోవాలని నివేదిక చెప్తోంది. ఉదాహరణకు పాస్టర్లు ఈ విగ్రహాలకు వ్యతిరేకంగా ధైర్యంగా బోధించాలి. సెమినారీలు తమ పాఠ్యాంశాలలో దళిత థియాలజీ లాంటి వాటిని చేర్చాలి. ఇక మనలాంటి సామాన్య విశ్వాసులు కట్నాన్ని పూర్తిగా నిరాకరించడం, కులాలకు అతీతంగా స్నేహాలు, సంబంధాలు పెంచుకోవడం లాంటివి చెయ్యాలి.
అయితే చివరిగా నివేదిక అసలైన పరిష్కారమేంటో చెప్తోంది. ఈ సాంస్కృతిక విగ్రహాలన్నింటినీ కూల్చివేయడానికి అల్టిమేట్ ఆన్సర్ ఒక్కటే. అదేంటంటే క్రీస్తు సర్వోన్నతత్వం. ఆయన సంపూర్ణత గురించి ఒక సరికొత్త శక్తివంతమైన విజన్ మనకు కావాలి. చూసారా, మనమెక్కడ మొదలుపెట్టామో మళ్ళీ అక్కడికే, ఆ రెండు ప్రాథమిక సిద్ధాంతాల దగ్గరికే తిరిగొచ్చాం. ఈ నివేదిక ప్రత్యేకంగా మన తెలుగు సమాజం గురించి మాట్లాడినా చివరికి అది మనందరి ముందు ఒక యూనివర్సల్ ప్రశ్నను ఉంచుతోంది. ఏ సమాజమైనా సరే తన విశ్వాసానికి కట్టుబడి ఉంటూనే తన సంస్కృతికి గౌరవమివ్వడం, ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ ఎలా సాధించగలదు? ఇది నిజంగా మనందరం ఆలోచించాల్సిన చాలా పెద్ద ప్రశ్న.